ఈ దేవుని రాజ్యము శాశ్వతమై ఉన్నది. ఈ దేవుని రాజ్యము ఎల్లప్పుడూ ఉండేదై ఉన్నది. ఈ దేవుని రాజ్యము శాశ్వత కాలం ఉంటుంది. ఇదేదో కొంతకాలం ఉండి కొంతకాలము ఉండకుండా పోయేది కాదు. మన ప్రభుత్వాలలాగా మారేది కాదు. ఇది ఒక 5 ఏళ్ళు ఒక ప్రభుత్వం, 5 ఏళ్ళు ఒక ప్రభుత్వం, ఇలా మార్పు చెందేది కాదు. ఈ దేవుని రాజ్యము శాశ్వత రాజ్యమై ఉన్నది. దేవుని రాజ్యము శాశ్వతమైనది అనగా దేవుని చేత పరిపాలించబడుతున్న ప్రజలు అన్ని కాలములలో ఉన్నారు. వారే దేవుని రాజ్యమై ఉన్నారు. ఈ దేవుని రాజ్యంలో ఉన్న ప్రజలు అన్ని కాలాల్లో ఉన్నారట. అలానే మొదటి తిమోతి పత్రికలో మనం చూడగలం. మొదటి తిమోతికి రాసిన పత్రికలో మనము చాలా జాగ్రత్తగా చూడగలం. ప్రియమైనటువంటి వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథంలో వారు చూడండి, మొదటి తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ వచనంలో మనము చూడగలం. అక్కడ ఏముంటుందంటే, అక్కడ సకల యుగములలో రాజు అయ్యుండి అక్షయుడును అదృశ్యుడునకు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమ కలుగును గాక, యుగయుగములు కలుగును గాక, ఆమేన్. అంటే దేవుడు సకల యుగాల్లో ఉన్నాడు. సకల యుగాల్లో రాజుగా ఉన్నాడు. ఏ యుగాల్లో? పితరుల యుగంలో దేవుడు ఉన్నాడు, మోషే యుగంలో దేవుడు ఉన్నాడు, అలానే ఇప్పుడు క్రీస్తు యుగం కృపాయుగంలో కూడా దేవుడు ఉన్నాడు. అంటే సకల యుగంలో కూడా రాజుగా ఉన్నాడు ఆయన. అలానే కీర్తన గ్రంథం 145:13లో కూడా చెప్తున్నాడు. కీర్తన గ్రంథంలో కూడా మనం చూడగలం. పోయేటువంటి వారు ఓల్డ్ టెస్ట్మెంట్ చూసినట్టయితే కీర్తన గ్రంథము 145వ కీర్తనలో మనం చూడగలం. 145వ కీర్తన 13వ వచనంలో అంటాడు కీర్తనాకారుడు చెప్తున్నాడు. ఏమంటాడంటే 13వ వచనంలో, నీ రాజ్యము శాశ్వత రాజ్యము, నీ రాజ్య పరిపాలన తరతరములు నిలుచును. ఏంటంటండి? నీ రాజ్యము శాశ్వత రాజ్యము. దేవుని రాజ్యం ఎలాంటిదట? శాశ్వత రాజ్యము దేవునిది. ఈ దేవుని రాజ్యము తరతరాలు ఉంటుంది. ఇది మార్పు చెందే రాజ్యం కాదు, ఇది మారిపోయే రాజ్యం కాదు, దీనికి అంతం లేదు, అంతం లేని రాజ్యం. ప్రియమైనటువంటి వారులారా, దేవుని రాజ్యము శాశ్వతమైనది. అలానే దేవుడు సకల యుగంలో దేవుడు రాజు అయి ఉన్నాడు. ఈ దేవుడే రాజుగా కూడా ఉన్నాడు. సకల యుగాల్లో కూడా దేవుడు రాజుగా ఉన్నాడు. దేవుని రాజ్యము శాశ్వతమైనది. ఏ ఏ యుగాల్లో దేవుడు రాజుగా ఉన్నాడో మనం చూద్దాం ప్రియమైనటువంటి వారులారా. నెంబర్ 1, దేవుడు ఏ యుగంలో రాజుగా ఉన్నాడంటే పితరుల యుగంలో దేవుని రాజ్యము. పితరుల యుగంలో దేవుని రాజ్యం ఏ విధంగా ఉందంటే ఆదాము మొదలుకొని మోషే వరకు ఉన్న కాలమును పితరుల యుగము అంటాం.
పితరుల యుగము అనగా ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పితరుల యుగము? ఆదాము మొదలుకొని మోషే వరకు ఉన్న కాలమును పితరుల యుగము అందురు. దేవుడు ఈ యుగములో రాజు అయి ఉన్నాడు. పితరులను పరిపాలన చేసెను. దేవుడు ఈ పితరులను కూడా దేవుడే పరిపాలన చేశాడు. అబ్రహామును, ఆదామును, అవ్వను, అబ్రహామును, ఇస్సాకును, ఇలా అనేక మందిని మన పితరులైన వారందరి మీద కూడా దేవుడు అధికారిగా ఉన్నాడు, రాజుగా ఉన్నాడు. అందుకే మనం చూడగలం ఆదికాండం 2వ అధ్యాయము, ఆదికాండము 2వ అధ్యాయంలో మనం చూడగలం. ఆదికాండము 2వ అధ్యాయము 17వ వచనంలో రాయబడి ఇక్కడ 2:17లో మనం చూడగలం. ఆదికాండము 2:17లో మనం చూడగలం. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలమును తినకూడదు, నీవు వాటి తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. అంటే దేవుడు ఏ యుగంలో ఉన్నాడు? పితరుల యుగంలో కూడా దేవుడు రాజుగా ఉన్నాడు లేదా? రాజే గారు ఆజ్ఞాపించేది, అది చేయొచ్చు అది చేయకూడదని ప్రజలకు ఆజ్ఞాపించేది ఎవరు? రాజే కదా. మరి పితరుల యుగంలో కూడా దేవుడు రాజుగా ఉండి మన పితరులైనటువంటి ఆదాముకు ఆజ్ఞాపించాడు. నువ్వు ఆ పండు తినొచ్చు, తినకూడదు. ఒకవేళ నేను చెప్పి తినొద్దన్న పండుగ నువ్వు తింటే ఆ దినమైన చచ్చిపోతావని దేవుడు ఆజ్ఞాపించాడంటే పితరుల యుగంలో కూడా దేవుడు రాజుగా ఉన్నాడా లేదా? అలానే ఇంకా చూసినట్టయితే మనము 6వ అధ్యాయం, అదే ఆది కాండము 6వ అధ్యాయంలో కూడా చూస్తే 6వ అధ్యాయము 22వ వచనంలో మనం చూడగలం. ప్రియమైనటువంటి వారులారా, ఆది కాండము 6వ అధ్యాయము దయచేసి చూడండి ప్రియమైనటువంటి బైబిల్ ఉన్నవారు. ఆది కాండము 6వ అధ్యాయంలో చూసినట్టయితే మనము 6వ అధ్యాయము 22వ వచనంలో మనం చూసినట్టయితే అక్కడ కూడా మనం విషయాన్ని గమనించగలం. నోవాహు ఇట్లు చేసెను, నోవాహు అట్లు చేసెను, దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారం యావత్తు చేసెను. అంటే పితరుల యుగంలో దేవుడు ఎవరికి రాజుకున్నాడు? ఆదాముకు దేవుడు రాజుగానే ఉన్నాడు. అలానే దేవుడు నోవాహు కూడా దేవుడు రాజుగా. నోవాహుతో కూడా దేవుడు మాట్లాడాడు లేదా? నోవాహు నువ్వు ఓడను తయారు చేయి, ఆ ఓడ కొన్ని కొలతలు ఇచ్చాడు. దేవుడు ఏం చెప్పాడో అట్లానే ఏం చేశాడు. అంటే పితరుల యుగంలో కూడా దేవుడు ఏం చేశాడు? రాజుగా ఉండి దేవుడు ఆ పితరులతో దేవుడు ఆయన రాజ్య పరిపాలన కొనసాగించాడు. ఇంకా పితరులు ఇంకా ఏ పితరులతో దేవుడు మాట్లాడాడో మనం చూద్దాం. అదే ఆది కాండం 12వ అధ్యాయము, ఆది కాండం 12వ అధ్యాయము, ఆది కాండం 12వ అధ్యాయము 22వ వచనంలో ఒక మాట రాయబడుతుంది. ఇక్కడ ఇంకో పితరుడు ఉన్నాడు, ఆయనతో కూడా దేవుడు మాట్లాడాడు. ఆది కాండం 12వ అధ్యాయము 20. మరియు ఫరో అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించిన వారు అతని భార్యను అతనికి కలిగిన సమస్తను పంపివేసిరి. మరి అక్కడ కూడా దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు. అబ్రహాము దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. చూడండి, సారీ 12. అయితే యెహోవా అబ్రహాము భార్య అయిన శారాయిని బట్టి ఫరోను అతని ఇంటి వారిని మహావేదన చేత బాధించెను. అప్పుడు ఫరో అబ్రహామును పిలిపించి, నీవు నాకు చేసినది ఏమిటి? ఈమె నీ భార్యని నాకెందుకు తెలుపలేదు అని ఆయన అడిగినప్పుడు దేవుని యొక్క శక్తిని ఈ యొక్క ఫరో చక్రవర్తి తెలుసుకునే విధంగా దేవుడు చేశాడు. అంటే అబ్రహాముతో కూడా దేవుడు మాట్లాడినట్టు మనం చూస్తున్నాం ప్రియమైనటువంటి వారలారా. అలానే ఆది కాండము 18వ అధ్యాయము 19వ వచనం కూడా చూడగలం మనం. 18, 19, ఆది కాండం 18వ అధ్యాయం 19వ వచనం. 19వ వచనంలో చూసినట్లయితే, ఎట్లనగా యెహోవా అబ్రహామును గురించి చెప్పినది అతనికి కలుగు చేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటి వారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరిగి ఉన్నాను నేను. మరి తనే దేవుడు అబ్రహాముతో కూడా దేవుడు మాట్లాడినట్టు, మరి ఆ పితరులైనటువంటి అబ్రహాముతో దేవుడు మాట్లాడి నడిపించేట్టు మనం చూస్తుంటే పితరుల యుగంలో కూడా దేవుడు రాజుగా ఉండి పితరులతో ఆయన పనిచేయించాడు. అలానే ఇంకా చూసినట్టు మత్తయి సువార్త 8:11 కూడా ఒక మాట రాయబడి ఉంది. మత్తయి సువార్త ఓల్డ్ టెస్ట్మెంట్లో, న్యూ టెస్ట్మెంట్ సారీ, మత్తయి సువార్త 8వ అధ్యాయము 11వ వచనంలో మనం చూడగలం. అనేకులు తూర్పు నుండి పడమట నుండి వచ్చి అబ్రహాముతో కూడాను ఇస్సాకుతో కూడాను యాకోబుతో కూడాను పరలోకమందు కూర్చుందురుగాకని. చూడండి, ఇక్కడ అన్ని విషయాలు కూడా మాట్లాడారు. అంటే దాని అర్థం ఏంటి? పితరుల యుగములో దేవుని రాజ్యం ఎలా ఉందో చూసాం మనం. పితరుల యుగంలో దేవుని రాజ్యం ఎలా ఉందంటే పితరులతో మాట్లాడి దేవుడు నడిపించేట్టు మనం చూస్తున్నాం. అలానే దేవుని యొక్క రాజ్యము మోషే యుగంలో కూడా దేవుని రాజ్యం ఏ విధంగా ఉందో చూద్దాం. మోషే యుగంలో కూడా దేవుని యొక్క రాజ్యము మోషే మొదలుకొని క్రీస్తు శిలువ మరణం వరకు ఉన్న కాలమును మోషే యుగం అంటాం. మోషే యుగం అంటే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా అండి? ఇతరుల యుగం అంటేనేమో ఎక్కడి నుంచి ఎక్కడి దాకా? ఆదాము మొదలుకొని మోషే వరకు ఉన్న కాలాన్ని పితరుల యుగం అంటున్నాము. మరి మోషే యుగం అంటే ఎక్కడి నుంచి ఎక్కడి దాకా? మోషే మొదలుకొని యేసుక్రీస్తు ప్రభు వారు శిలువ మరణానికి అప్పగించబడే వరకున్న కాలాన్ని ఏమన్నాము? మోషే యుగము అంటున్నాం ప్రియమైనటువంటి వారులారా. లేదా ధర్మశాస్త్ర యుగం అంటాం దీన్ని. దీన్ని ఏమంటామండి? ధర్మశాస్త్ర యుగం అంటాం. దేవుడు ఈ యుగములలో కూడా రాజు అయి ఉన్నాడు.
మరి ఈ ధర్మశాస్త్ర యుగంలో కూడా దేవుడు రాజుగానే ఉన్నాడు. ఎలా ఉన్నాడు రాజుగా చూద్దాం ప్రియమైనటువంటి వాళ్ళారా. ఇజ్రాయేలీలను పరిపాలన చేశాను దేవుడు. ఇజ్రాయేల్ కూడా దేవుడే చక్కగా పరిపాలన చేశాడు. నిర్గమకాండం 19వ అధ్యాయం 6వ వచనం మనం చూడగలం. నిర్గమకాండము 19వ అధ్యాయము 6వ వచనంలో మనం చూడగలం. సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురని చెప్పుము. నీవు ఇజ్రాయేలులతో పలుకోవలసిన మాటలు ఇవే అని చెప్పగా దేవుడే చెప్పాడు, నేను సమస్త భూమియు నాదే కదా, మీరు నాకు యాజక రూపకమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందరని చెప్పుము. మరి దేవుడు ఏమన్నాడంటే, ఇజ్రాయేల్తో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నేను మీ అందరూ కూడా రాజుగా ఉన్నాను, దేవుడుగా ఉన్నాను, సమస్తం కూడా నాదే, మీ మీద అధికారం నాకు ఉందని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. ఇంకా మనం చూస్తే ప్రియమైనటువంటి వాళ్ళ న్యాయాధిపతుల్లో కూడా మనం చూడగలము. న్యాయాధిపతుల గ్రంథము, న్యాయాధిపతులు 8వ అధ్యాయము 12వ వచనంలో మనం చూడగలం. 8:12. జబాహు సల్మూనయు పారిపోయినప్పుడు అతడు వారిని తరిమి మిద్యాను ఇద్దరు రాజులైన జబహాను సల్మూనను పట్టుకొని ఆ సేననంతయు చెదరగొట్టెను. యుద్ధము తీరిన తర్వాత యోవాషు కుమారుడైన గిద్యోను పెరేసు ఎగువ నుండి తిరిగి వచ్చి సుక్కోతు వారిలో ఒక మనవి పట్టుకొని విచారింపగా అతడు సుక్కోతు అధిపతులను పెద్దలలో 77 మనుషులను పేరు పేరుకు వివరించి చెప్పెను. అంటే ఇక్కడ ఏంటంటే మనం చూసినట్లయితే ఇక్కడ కూడా అనేక యుద్ధాల్లో కూడా దేవుడు తోడుగా ఉండి అనేకమైన దేవుని యొక్క ప్రజలకు, అంటే ఇజ్రాయెల్ ప్రజలకు దేవుడు తోడుగా ఉండి విజయాలు ఇచ్చినట్టు మనం చూస్తున్నాం. విజయాన్ని వారికి దయచేసి చూస్తున్నాం. అంటే దేవుని యొక్క రాజ్యము మోషే యుగంలో ఉన్నట్టు మనం చూస్తున్నాం. ధర్మశాస్త్ర యుగంలో కూడా వారు చేసిన యుద్ధాల్లో దేవుడు తోడుగా ఉండి వారికి విజయాలు కలిగేటట్టు మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి వాళ్ళారా, 23వ వచనం కూడా అంటున్నాడు. ఏమన్నాడంటే 23వ వచనంలో, ఇదే అధ్యాయంలో 23వ వచనంలో, అందుకు గిద్యోను, నేను మిమ్మును ఏలను, నా కుమారుడు మిమ్మును ఏలరాదు, యెహోవా మిమ్మును ఏలునని చెప్పాను. ఎవరు వెళ్తారంటండి? ఏలేది నేను కాదయ్యా, మిమ్మల్ని అందరినీ ఏలేది ఎవరు? యెహోవాయే. అంటే దేవుడు అప్పుడు కూడా ఆయనకు అధికారం కలిగి ఏలతాడని చెప్పాడంటే ఈ యొక్క మోషే యుగంలో కూడా దేవుని యొక్క పరిపాలన ఉన్నది. అలానే మొదటి సమూయేలు గ్రంథము 8:6 ఇంటికెళ్ళా చదువుకో అందరూ కూడా దయచేసి. మొదటి సమూయేలు గ్రంథం 8:6 వచనంలో ఉంటుంది. మొదటి దిన వృత్తాంతములు 29వ అధ్యాయము 10వ వచనం నుంచి 13వ వచనం చదువుకుంటే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అలానే లూకా సువార్తలో కూడా చెప్తున్నాడు 7వ అధ్యాయం 21 వచనంలో, ఎవరు ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతి వాడును చూడండి సారి లూకా సువార్త చూడండి సారి, లూకా సువార్తలో మనం చూడగలం. 7వ అధ్యాయం 21, లోకా 7:21 ఒకటి చెప్తున్నాడు. ఏమన్నాడంటే దేవుని యొక్క పరిపాలన ఏ విధంగా ఉంటుందో మనం చూడగలం ప్రియమైనటువంటి వాళ్ళ. 7:21, లోకా 7:21. ఆ గడియలోనే ఆయన రోగములను బాధలను అపవిత్రాత్మల అనేకులను స్వస్థపరిచి చాలా మంది గుడ్డి వారికి చూపు దయచేసెను. అంటే చేశాడు ఆయన? దేవుడే భూమి మీదకు రాజుగా వచ్చి స్వయంగా ఆయనే స్వస్థత దయచేసినట్టు మనం చూస్తున్నాం. ఆయన రాజ్యం ఎవరికి అర్థమైందంటే ఆత్మ సంబంధంలోకి అర్థమైంది. యేసుక్రీస్తు దేవుడని, ఆ దేవుడే భూమి మీదకు మానవుడిగా వచ్చాడని గ్రహించారు. అదే మత్తయి సువార్త 21వ అధ్యాయము, అదే మత్తయి సువార్త మరలా చూసినట్లయితే మత్తయి సువార్తలో చూసినట్లయితే 21వ అధ్యాయము 43వ వచనం మనం చూడగలము. 21:43 మనం చూడగలము. కాబట్టి దేవుని రాజ్యము మీ యొద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకీయబడునని మీతో చెప్పుచున్నాను. ఎవరికి ఇస్తాడు దేవుని రాజ్యము? ఆయన పిల్లల మందికి, వాళ్ళ పిల్లలకి ఇస్తాడు దేవుని రాజ్యం. ఆయన పిల్లలంటే ఎవరు? ఆత్మ సంబంధమైన వారికి మాత్రమే దేవుని రాజ్యం గురించి అర్థమవుతుంది. వారు మాత్రం దాన్ని స్వీకరించగలుగుతారు. అంటే దేవుని రాజ్యము ఎవరి యుగంలో ఉంది? మోషే యుగంలో కూడా దేవుని రాజ్యం ఉన్నట్టు మనం చూస్తున్నాం. మనం చివరిగా చూసినట్లయితే ప్రియమైనటువంటి వారు, దేవుని రాజ్యం ఇంకా ఎవరి మధ్య ఉన్నదంటే క్రైస్తవ యుగంలో కూడా దేవుని రాజ్యం ఉన్నది. ఇప్పుడు మనం ఉన్నది ఏ యుగంలో ఉన్నాం? మనందరం కూడా కృపాయుగం అనగా క్రీస్తు ప్రభు వారి యొక్క యుగంలో మనం ఉన్నాం. మరి క్రైస్తవం ఎప్పుడు నుంచి ఎప్పుడు దాకా? క్రీస్తు పునరుద్ధానము నుండి మరలా యేసు క్రీస్తు ప్రభు రెండవ రాకడ వచ్చేంత వరకు కూడా ఉన్న యుగాన్ని ఏమంటామంటే క్రైస్తవ యుగం అంటాము. యేసు క్రీస్తు ప్రభు మరలా తిరిగి వచ్చేంత వరకు కూడా ఉన్న యుగాన్ని ఏమంటామండి? క్రైస్తవ యుగం అంటాము. క్రీస్తు పునరుద్ధానము నుండి రెండవ రాకడ వరకు ఉన్న కాలములో క్రైస్తవ యుగం అందురు. ఈ యుగములో క్రీస్తు దేవుని రాజ్యముపై రాజు అయి ఉన్నాడు. అపోస్తుల కార్యము 2వ అధ్యాయము 25వ వచనం నుండి 36వ వచనం వరకు మీరు చక్కగా బైబిల్ తీసి చదువుకుంటే మీకు స్పష్టంగా అర్థమవుతుంది. అపోస్తలుల కార్యము 2వ అధ్యాయము 25వ వచనం నుండి 36వ వచనం వరకు మీరు చూడండి. క్రీస్తు ఇప్పుడు రాజ్య పరిపాలన చేయుచున్నాడు. క్రీస్తు రెండవ రాకడ వరకు పరిపాలన చేయును. రాకడలో దేవునికి రాజ్యము అప్పగించును. క్రీస్తు ప్రభువారు పరిశుద్ధాత్మ మనకు సంచకరువుగా ఉంచి ఆయన మనల్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు. మరలా వచ్చి ఆయన రాజ్యం ఎంతకాలం ఉంటుందంటే ఆయన వచ్చి మనల్ని తీసుకెళ్ళి నిత్యరాజ్యంలో చేర్చే వరకు ఆయన రాజ్య పరిపాలన ఉంటుంది ప్రియమైనటువంటి వారులారా. అందుకని మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక రాయబడిన చోట ఇక్కడ మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 21వ వచనం నుండి మనం చూసినట్లయితే మనకు స్పష్టంగా అర్థమవుతుంది. 21 నుంచి 25 వరకు మనం చూసినట్లయితే మనము చూడగలం, గమనించగలం. ప్రియమైనటువంటి వారు బైబిల్ వారు చూడండి. మనుషుని ద్వారా మరణము వచ్చును కనుక మనుషుని ద్వారానే మృతుల పునరుద్ధానమును కలిగెను. ఆదామునందు అందరూ ఎలాగూ మృతి పొందుతున్నారో అలాగనే క్రీస్తునందు అందరూ బ్రతికింపబడుదురు. ప్రతివాడును తన తన వరుసలోనే బ్రతికింపబడును. ప్రథమ ఫలము క్రీస్తు, తరువాత క్రీస్తు వచ్చినప్పుడు ఆయన వారు బ్రతికింపబడుదురు. మరలా క్రీస్తు ప్రభు వారు వచ్చినప్పుడు మనందరం కూడా బ్రతికించుకొని ఆయన రాజ్యంలోనికి తీసుకెళ్తాడు ప్రియమైనటువంటి వారులారా. అలానే మనం మత్తయి సువార్త 16వ అధ్యాయం 18 వచ్చిన ఒక మాట చూడండి. ఇక్కడ మత్తయి సువార్త 16వ అధ్యాయము 18, 19 వచనాలు చూద్దాం మనం బైబిల్లో చూడండి 18, 19. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళలోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవని నీతో చెప్తున్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చేదను. నీవు భూలోకమందు దేన్ని బంధించుదువో అది పరలోకమందును బంధింపబడును, భూలోకమందు దేని విప్పుదువో అది పరలోకమందును విప్పబడునని అతనితో చెప్పెను. చూడండి, పరలోకపు తాళపు చెవులు ఈ భూమి మీద ఉన్నటువంటి క్రైస్తవ పిల్లలకు దేవుడు ఇస్తున్నాడు. ఇక్కడ మనం ఏ కార్యాలు చేస్తామో, ఇక్కడ మనం ఏం బంధిస్తామో అక్కడ బంధిస్తాం. ఇక్కడ దేని విడుదల చేస్తామో అక్కడ మనం విడుదల చేస్తే, నీతివంతులు ఏం చేస్తే అక్కడ ఆ ఫలాలు మనం పొందడానికి సిద్ధంగా ఉండాలి. దేవుని రాజ్యం అనగా సంఘమే. సంఘంలో మనం చక్కగా ఏ కార్యాలు చేస్తామో, మంచి పనులు చేస్తే అక్కడ మంచి లభిస్తుంది, చెడు పని చేస్తే అక్కడ ఫలాలు, చెడ్డ ఫలాలు మనం పొందుకుంటాం. కాబట్టి దేవుని రాజ్యము క్రైస్తవ యుగంలో కూడా ఉన్నట్లు మనం చూస్తున్నాం. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనం ఒకటి మాట్లాడబడి ఉంది. కొలస్సీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 13వ వచనంలో ఒక మాట రాయబడి చూడండి ప్రియమైనటువంటి వారులారా. 1:13, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఏం చేశాడండి? ఆయన యొక్క రాజ్య నివాసులుగా చేశాడు ఆల్రెడీ. అంటే రాజ్యం ఏంటంటే సంఘంలో ఎవరైతే చేర్చబడ్డారో, క్రీస్తు ప్రభు రక్తాన్ని చిందించి ప్రాణం పణంగా పెట్టి ఎవరైతే యేసు క్రీస్తునందు బాప్తిసం పొంది ఆయన బిడ్డలుగా చేర్చబడతారో వాళ్ళందరూ కూడా దేవుని యొక్క రాజ్యములో ఉంటారు. అందుకని ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా మనల్ని చేశాడు. అందుకే ప్రేమిటువంటి వారులారా, దేవుని రాజ్యము చూసినట్లయితే మనము సకల యుగములో రాజు మొదటి తిమోతి పత్రిక 1:17 మనం చూడగలం. దేవుని రాజ్యము శాశ్వతమైనది. కీర్తన 145:13 మనం చూడగలం. నిత్యత్వము అంటే సృష్టి లేదు. దేవుడు కుమారుడు, దేవుడు కుమారుడు పరిశుద్ధాత్మ. దేవుని రాజ్యం అనగా మత్తయి సువార్త 6:9 ఉంటుంది. ఇక్కడ మత్తయి సువార్త 6:9 ఏమి రాయబడిందంటే, మత్తయి సువార్త 6వ అధ్యాయం 9వ వచనంలో చూసినట్లయితే అక్కడ ఒక మాట రాయబడింది. ఏం రాయబడింది అక్కడ 6:9లో? కాబట్టి మీరు ఇలాగ ప్రార్థన చేయుడి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక. అప్పుడు ప్రార్థన నేర్పించాడు. ఎప్పుడు? పితరుల యుగానికంటే ముందు నిత్యత్వంలో చెప్పాడు ఆ మాట. పితరుల యుగం వచ్చిన తర్వాత ఆదాముతో దేవుడు మాట్లాడాడు, ఆదికాండం 2:17. నోవాహుతో దేవుడు మాట్లాడాడు, ఆదికాండం 6వ అధ్యాయం 22వ వచనము, ఆదికాండము 6వ అధ్యాయం 9వ వచనము. అలానే దేవుడు అబ్రహాముతో మాట్లాడాడు, ఆదికాండం 12:22, 18, 19లో దేవుడు మాట్లాడాడు. తర్వాత మోషే యుగము, మోషే యుగంలో కూడా దేవుడు ఎవరెవరితో మాట్లాడాడంటే న్యాయాధిపతులతో మాట్లాడాడు. న్యాయాధిపతుల గ్రంథము 8వ అధ్యాయం 22, 23 ప్రకారం. అలానే రాజులతో దేవుడు మాట్లాడాడు. రాజులు మొదటి సమూయేలు గ్రంథము 8వ అధ్యాయం 6వ వచనం, మొదటి దినవృత్తాంతములు 29:10 నుంచి 13 వరకు. అలానే దేవుడు యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్న కాలం అంటే మోషేయుగం యేసుక్రీస్తు శరీరధారిగా భూమి మీద ఉన్నాడు. లూకా సువార్త 17:21, మత్తయి సువార్త 21:43 చూస్తే మనకు అర్థమవుతుందంటే తండ్రి దేవుడు మోషే యుగంలో కూడా దేవుడు ఎవరెవరితో మాట్లాడి ఎవరెవరి ద్వారా దేవుడి పని జరిగించాడో మనం గమనించగలం. అలానే దేవుని రాజ్యం క్రైస్తవ యుగంలో కూడా ఇప్పుడు క్రీస్తు సంఘము, దేవుని రాజ్యము, క్రీస్తు రాజు అయి ఉన్నాడు. అపోస్తలుల 2:36 ప్రకారం క్రీస్తు రాజ్యం కొలసి 1:13, క్రీస్తునందున్న వారు దేవుని రాజ్యమునందున్నారు, క్రీస్తు అంతవరకు పరిపాలించును, తరువాత తండ్రికి రాజ్యం అప్పగించును. మొదటి కొరింథీ 15వ అధ్యాయం 21, 25 చూడగలం. అలానే నిత్యత్వము తర్వాత సృష్టి ఉండదు.
ఈ నిత్యత్వంలో దేవుడు మరలా మనందరం కూడా నిత్యరాజ్యం తీసుకెళ్ళిన తర్వాత ఇంకా సృష్టి అనేది ఉండదు. దేవుడు, కుమారుడు, పరిశుద్ధాత్మ, అదేవిధంగా దేవుని రాజ్య పౌరులు, దేవుని కుమారులు మాత్రమే నిత్యరాజ్యంలో ఉంటారు. అది మొదటి కొరింథీ 15వ అధ్యాయం 24-25 చూడగలం. అక్కడ దేవదూతలు కూడా ఉంటారు. ఆ విధంగా మనందరం కూడా దేవుని యొక్క రాజ్యములో, శాశ్వత రాజ్యంలో మనం ఉంటాము. ఆ శాశ్వత రాజ్యంలో ఉండటం కోసం ఇప్పుడు మనం చివరి దశలోకి వచ్చాం. పితరుల యుగంలో దేవుడు ఉన్నాడు, దేవుని రాజ్యం ఉన్నది. మోషే యుగంలో దేవుడు ఉన్నాడు, దేవుని రాజ్యం ఉన్నది. క్రైస్తవ యుగంలో దేవుడు ఉన్నాడు, దేవుని రాజ్యం ఉన్నది. రేపు నిత్య రాజ్యం అంటే ఇక ఈ సృష్టి ఉండదు, కానీ మనందరం కూడా నిత్య రాజ్యంలో ఉంటాము. అక్కడ దేవుడు ఉంటాడు, పరిశుద్ధాత్ముడు ఉంటాడు, కుమారుడు ఉంటాడు, అలానే దేవదూతలు ఉంటారు. ఎవరైతే దేవుని పిల్లలు ఉంటారో వారందరూ కూడా దేవుని.